kumbh rasi వారికి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో నక్కతోక తొక్కినట్టే. అలానే కాకుండా ఒక సమస్య తీరుతుంది, డబ్బు విపరీతంగా వస్తుంది, అదృష్టం పడుతుంది, ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనం నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షిస్తుందన్నమాట. ఈ kumbh rasi పరంగా మనం చూసుకున్నట్టయితే చాలా బాగుంటుందండి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుకనండి మీకు ఈ మూడు రోజులు కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఇక ఉగాది తర్వాత అయితే ఇంకా మీకు చెప్పాల్సిన అవసరమే లేదనమాట. మీరు నక్కతోక తొక్కినట్టంటే కనుక నక్కతోక తొక్కినట్టే అండి. ఏంటంటే కనుక మీ యొక్క అంటే జీవితంలో నుంచి శని అనేది వెళ్ళిపోతుందన్నమాట. శని వెళ్ళిపోవటం వల్ల మీకైతే మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ముందు ఫలితాల కంటే కూడా ఇప్పుడు వచ్చే ఫలితాలు అయితే మీ జీవితాన్ని మార్చేస్తాయి, మీకు అద్భుతమైన ఫలితాలను అయితే తెచ్చిపెడతాయి, మీకు అంటే మీ సుడిని తిప్పుతాయండి. ఒక రకంగా చెప్పాలంటే కనుక మీకు ఇబ్బంది అనేవి లేకుండా చేయటానికి మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. పుష్కలంగా దైవానుగ్రహం అయితే ఉంటుంది. కానీ కొన్ని విషయాలలో మీరు ఖచ్చితంగా జాగ్రత్త అయితే వహించాలన్నమాట. లేకపోతే కొంచెం ఇబ్బందికరంగా అయితే ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ధనానికి సంబంధించిన సమస్య అయితే తీరిపోతుందండి. ఈ సమస్య తీరుతుంది. ఇది ఒక్కటి మీకు ఏంటంటే కనుక చాలా పెద్ద సమస్య అని చెప్పొచ్చు. ఈ సమస్య వల్ల చాలా సఫర్ అయిపోయారు, ఈ సమస్య వల్ల చాలా బాధపడిపోయారు కదా. అంటే మేము అప్పు చేసామండి, అప్పు కట్టలేదు, డబ్బులు అంటే లేవండి, చేతికి అందలేదు అన్నట్టుగా బాధపడిపోయారు కదండి. కానీ అలా కాదండి. ఇప్పుడు మీకు మనం గమనించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అయితే రాబోతుందన్నమాట. చాలా అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. బ్రహ్మాండమైన ఫలితాలు అయితే మీరు పొందబోతున్నారు. ఈ మూడు రోజులు కూడా ఏంటంటే కనుక మీకు జరిగే అద్భుతాలు అన్నిన్ని కాదనమాట. మీరేంటంటే కనుక ఆశ్చర్యపోతారండి. అంతే మంచి ఫలితాలను అయితే మీరు ఇక్కడ చూడబోతున్నారు. ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే మీకేంటంటే కనుకనండి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అంటే ఇన్ని రోజులు మూసుకుపోయి ఉన్నాయా అండి అంటే కనుక మూసుకుపోయి ఉన్నాయని మనం చెప్పలేం. కానీ మీకేంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ధన ద్వారాలు అనేవి ఏంటంటే కనుక సక్రమంగా పనిచేయలేదండి. అందుకే డబ్బుకు తీవ్రమైన ఇబ్బంది అయితే వచ్చింది. చాలామంది కూడా అప్పు చేశారు, అప్పు కట్టలేకపోయారు, డబ్బు రాలేదు, బాగా కష్టపడ్డారు కదా. కానీ ఇప్పుడు అలా కాదండి. మీకు ఈ మూడు రోజుల నుంచి మీకు ఏంటంటే కనుక మంచి దశ అనేది ప్రారంభమవుతుంది. ఎలా అంటే కనుక చిన్న పని చేసినా పెద్ద లాభం కలగటం, పనుల్లో ఏంటంటే కనుక బాగా రాణించటం, పనుల వల్ల అంటే మీకు చాలా లాభాలు కలగటం. ఇన్ని రోజులు ఏంటంటే కనుక పనులు చేసినప్పుడు కూడా పెద్దగా లాభాలు అనేవి రాలేదు కదా. కానీ ఇప్పుడు అలా కాదు, మీకైతే మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయన్నమాట. అలానే ఏంటంటే కనుక నండి వృత్తి ఉద్యోగాల పరంగా అయితే చాలా బాగుంటుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే భార్యాభర్తల పరంగా బాగుంటుంది. ఈ మూడు రోజులు కూడా ఏంటంటే కనుక కాలం మీ వైపే ఉంది, బాగా అనుకూలిస్తుంది. ప్రతిదీ కూడా అనుకూలించడంతో పాటు సిద్ధిస్తుంది. ప్రతి పనిని కూడా ఏంటంటే కనుక క్షుణ్ణంగా పరిశీలించి చేసుకుంటారు. ప్రాజెక్టుల మీద సైన్లు చేస్తారు కదండి, సంతకాలు. ఆ ప్రాజెక్టుల పనులు చేపట్టే అవకాశం అయితే ఉంటుంది. పెండింగ్లో పనులు ఉన్నాయి కదా, వాటిని కూడా ఏంటంటే కనుక మీరు అంటే క్లియర్ చేసుకుంటారు. ఆ పెండింగ్ పనులు కూడా తొలగిపోతాయి. పెండింగ్ పనుల నుంచి కూడా మీరు బయటపడే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. మీ పనులు ఒకవేళ సకాలంలో పూర్తి కాకపోతే ఇతర సహాయ సహకారాలు తీసుకుని ఆ పనులను కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అన్ని రంగాల వారికి అయితే బాగుంటుంది. కళాకారులకు బాగుంటుంది, విద్యారంగం వారికి బాగుంటుంది, వృత్తి ఉద్యోగాలలో ఉన్న వారికి బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే సాఫ్ట్వేర్లకు కూడా బాగుంటుంది, ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా బాగుంటుంది అనమాట.
ఇక్కడ మనం ఏంటంటే కనుక చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు కదా, చిరు వ్యాపారస్తులు, వాళ్ళకైతే చక్కగా ఉండబోతుందండి. చాలా లాభదాయకంగా ఉండబోతుందన్నమాట. లాభాల బాట పట్టబోతుందన్నమాట. వారి యొక్క వ్యాపారం కావచ్చు, వారు చేసే ఓన్ బిజినెస్ కావచ్చు, చాలా చక్కగా ఉండబోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం అలసట అనేది కనిపిస్తుందండి. కొంచెం నీరసంగా ఉండటం, అలసట అలసట అనేది మీలో ఎక్కువగా తెలుస్తూ ఉంటుందన్నమాట. ఎక్కువగా ఏంటంటే కనుక మీరు నీటిని తీసుకుంటూ ఉండండి. అంటే మంచి నీటిని తీసుకోవటం వల్ల ఏంటంటే కనుక అలసట నుంచి మీరు బయటపడగలుగుతారు. కంటి నిండా నిద్ర లేకపోతే పని పెరిగితే అలసట అనేది మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాబట్టి ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే కనుక కంటి నిండా నిద్రపోవాలి. పడుకుంటే నిద్ర రాదు, చాలా ఆలోచనలు ఉంటూ ఉంటాయి. ఆలోచనలు ఏంటంటే కనుక మీరు అంటే దీర్ఘంగా ఆలోచించేసి ఏంటంటే కనుక కొంచెం బాధపడిపోతారు కదండి. కానీ ఇప్పుడు అలా కాదండి, మంచి రోజులు ఉన్నాయి కాబట్టి హాయిగా మీరు ఏంటంటే కనుక పడుకోండి. అలానే కాకుండా మీకు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ధనం వస్తుంది, అప్పులు తీరుతాయి. ఆ అప్పులు ఎవరెవరికైతే ఉన్నాయో వాళ్ళకైతే ఖచ్చితంగా అప్పు తీరుతుంది. అంత అప్పు తీరుతుందని మనం చెప్పలేం, కానీ కొద్దిపాటి అప్పు అయితే ఇక్కడ తీరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క kumbha rasi వారికి. ఇక అలానే కాకుండా మీకండి ముఖ్యంగా బాగుంటుందండి. ప్రేమికుల పరంగా బాగుంటుంది, అలానే కాకుండా అన్ని రంగాల వారికి బాగుంటుంది, అమ్మ నాన్న పరంగా బాగుంటుంది. అంటే ఇలా మనం ఏంటంటే చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, కానీ మీకు అనుకూలత ఎక్కువగా ఉందండి. నిజం చెప్పాలంటే అనుకూలంగా ఉంటుందన్నమాట. అనుకూలంగా లేకపోయినా అనుకూలంగా మార్చుకునేంత శక్తి మీకుంటుంది. ఈ మూడు రోజులు కూడా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. నక్కతోక తొక్కినట్టే డబ్బు వస్తుంది. అడిగిన వారి సమయానికి డబ్బు ఇస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరే స్వతహాగా ఏంటంటే కనుక వాహనం కానీ భూములు కానీ అమ్మేసి ఆ డబ్బుని మీరేంటంటే కనుక మీ దగ్గర పెట్టుకుని అప్పు తీర్చడం కానీ, లేదంటే కనుక ఓన్ బిజినెస్ చేయటం కానీ, అలానే కాకుండా గృహం అంటే తీసుకోవటం కానీ, ఇలాంటివైతే మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. ఇది ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా జరుగుతుంది. అలానే ఏంటంటే కనుక వీటిపైన మీరు చర్చించే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. అంటే ఎలా అంటే కనుక ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఒక భూమి జాగుందండి, అది ఎప్పటి నుంచో మేము అమ్మాలనుకుంటున్నాం కానీ అమ్ముడు పోవట్లేదు అంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇప్పుడు భూలాభం కలుగుతుంది. కొంతమందికి గృహలాభం ఉందండి. ఎక్కువగా ఏంటంటే కనుక గృహం తీసుకుంటారు. ఇలా లోన్లో కానీ, లేదంటే కనుక ఓన్గా ఏదైనా అంటే పొలం అమ్మి కానీ, లేదంటే భూములు అమ్ముకొని కానీ మీరేంటంటే ఓన్గా హౌస్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. పిల్లల పరంగా బాగుంటుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీకు సిద్ధించే అవకాశం అయితే ఉంటుంది. భార్యాభర్తల పరంగా విభేదాలు ఉన్నాయి కదండి, చిన్న చిన్న విభేదాలు, అవి చిన్నవి ఏంటంటే కనుక చిలికి గాలివాన లాగయ్యి దూరంగా ఉండటం, విడిపోవటం, విడిపోయేదాకా వచ్చేసి మళ్ళీ ఆగిపోవటం ఇలా జరిగాయి కదా. కానీ ఇప్పుడు అలా కాదండి, భార్యాభర్తల పరంగా కూడా బాగుంటుంది. kumbha rasi వారికి ఏంటంటే కనుక సహజంగా అండి కోపం అనేది రాదు. వస్తే మాత్రం వీళ్ళంత కోపిష్ఠులు ఇంక ఎవరు ఉండరని చెప్పొచ్చు. నార్మల్గా కోపం అనేది రాదండి, చాలా మంచి గుణాన్ని కలిగి ఉంటారు, చాలా మంచి వ్యక్తులు అనమాట. వీళ్ళ కోపం వస్తే మాత్రం ఆపటం అనేది ఎవరితరం కాదనమాట. కోపం వస్తే ఒక రాక్షసులాగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. రాక్షసులు ఉంటారు కదా, అలా ప్రవర్తిస్తూ ఉంటారు. అందరు ఇలాగే ఉంటారని మనం చెప్పలేం, కానీ కొద్దిపాటి మంది మాత్రం ఇలా ఉంటారు. ఆ కోపం వల్ల ఏంటంటే కనుక ఇతరుల మీద ఎఫెక్ట్ పడుతుందండి. ఎఫెక్ట్ పడ్డప్పుడు ఏంటంటే కనుక మేము చేసిందంతా కూడా వేస్ట్, మాపై ఇలా కోపాన్ని చూస్తున్నారని మన భార్య కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, కొంచెం దూరమయ్యే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా మీరు ఇక్కడ చూసుకోండి, గమనించుకోండి. అలానే కాకుండా ఏంటంటే కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. కోపాన్ని ఏంటంటే కనుక మీరు నార్మల్గా కోపం అనేది మీకు రాదండి, చాలా రేర్ అనమాట. అసలు కోపం వస్తే మాత్రం ఇలా మీరు ఎవరున్నారు అని చూడరు, ఎవరు ఏం చేస్తున్నారని పట్టించుకోరు, ఎవరైతే నాకేంటి అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కొన్నిసార్లు సెల్ఫిస్ట్గా చేస్తూ ఉంటారనమాట. అదొకటి గమనించుకోండి. హెల్పింగ్ నేచర్ అనేది చాలా మంచి గుణం, కాకపోతే అధికంగా హెల్ప్ అనేది చెయ్యకండి. మీకే ఏంటంటే కనుక నష్టాలు జరుగుతాయండి. ఇక్కడ అంటే హెల్ప్ చెయ్యకూడదని చెప్తారేంటండి అని మీరు అనుకోవచ్చు. హెల్ప్ చెయ్యాలి, ఒక మితిగా చెయ్యాలి, ఒక విధంగా హెల్ప్ చేయండి. మరీ మీ దగ్గర లేకపోయినా మీరు అప్పు చేసి కొన్ని కొన్నిసార్లు హెల్ప్ చేస్తారు కదా, అదేంటంటే కనుక మీకే ముప్పు తెచ్చి పెడుతుంది. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఆ కూబిలో మీరే పడిపోతారండి. కాబట్టి కొంతమంది వ్యక్తులండి, మీ స్నేహితులు కావచ్చు, పర్సనల్గా మీ యొక్క బంధువర్గం నుంచి కావచ్చు, మీ పైన కుళ్ళు కుతంత్రాలతో కొంచెం రగిలిపోతున్నారండి. అలాంటి వాళ్ళని దూరం పెట్టండి. ఆ వ్యక్తులు ఎవరో మీకు తెలుసు. ఆ వ్యక్తుల వల్ల మీరు ఏంటంటే చాలాసార్లు మోసపోయారు, మళ్ళీ ఇప్పుడు మోసపోకండి. ఎందుకంటే శని మీ యొక్క జీవితం నుంచి వెళ్ళిపోతుంది కాబట్టి మీకు మంచి రోజులు వస్తున్నాయి, మంచిగా ఉండబోతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. మంచి ఫలితాలంటే కనుక కోట్లు సంపాదిస్తారు, కోటీశ్వరులాగా మారిపోతారు, చక్కగా ఇలా ఎదుగుతారని కాదండి. ఉన్నంతలో ఏంటంటే కనుక సర్దుకొని చక్కగా ఉండే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట.
కాబట్టి ఏంటంటే మీకైతే అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారబోతుంది, అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయండి. ఇక అలానే కాకుండా కొంచెం ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. ప్రయాణాలు చేసేటప్పుడు కొన్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్తో కాకుండా ఫ్యామిలీతో ప్రయాణం చేస్తే సేఫ్ అండి. ఫ్రెండ్స్తో అంటే ప్రయాణం చేయటం వల్ల ఏంటంటే కనుక ఎక్కువగా డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది. ఆ ధనం ఖర్చు అయిపోతుంది కాబట్టి కొంచెం బాధ కలిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం ప్రయాణాలు చూసుకొని చేసుకోండి. మీకేంటంటే కనుక ఇరవై ఎనిమిదో తేదీన అనుకూలత ఉంటుంది, శుక్రవారం కాబట్టి బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా చాలా వరకు కూడా అండి సమస్యలకు ముగింపు తేదీ అని చెప్పొచ్చు ఒక రకంగా మనం చూసుకున్నట్టయితే. ఇక ఆ తర్వాత ఏంటంటే మధ్యలో మనకు అమావాస్య కూడా ఉంది కాబట్టి kumbha rasi మీద నరదిష్టి అధికంగా ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. మీరేం చేయండి అంటే కనుక ఒక నిమ్మ పండుని తీసుకోండి. తీసేసుకుని తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పుకొని ఆ నిమ్మకాయని ఏంటంటే కనుక రండి ఎడమకాలి మడమ కింద పెట్టేసి గట్టిగా తొక్కేస్తే దానిలోని గుజ్జంతా కూడా బయటికి రావాలి. అలా తొక్కితే ఏమవుతుందంటే కనుక దిష్టి దోషాలతో పాటు నరదిష్టి నుంచి మీకు విముక్తి కలుగుతుంది. నరదిష్టి అనేది మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా పోతుంది. నరదిష్టి వల్ల మీరు చాలా సఫర్ అయిపోతున్నారు కదా, ఇది ఏకైక పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా kumbha rasi వారికి అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అంటే అన్ని రాసుల వారికి కూడా పనిచేస్తుంది, కానీ kumbha rasi వారికి కొంచెం ఎక్కువగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఇలా నిమ్మకాయ పరిహారాన్ని అమావాస్య రోజున శనివారం అంటే ఉగాదికి ఒక రోజు ముందు కాబట్టి మనకుండే పీడలతో పాటు కొన్ని గండాలు కూడా పోతాయి. కొన్ని అంటే ఇలా మనకు నష్టాలు జరుగుతూ ఉంటాయి, పదే పదే మన జీవితం అనేది కొంచెం తలకిందులుగా ఉంటూ ఉంటుంది కదా, అలాంటి వాటన్నిటిని కూడా పోగొట్టుకోవటానికి నిమ్మకాయ పరిహారం అయితే మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. కాబట్టి ఏంటంటే మీరు ప్రయత్నించుకోండి, మీకు అర్థమైపోతుంది. అది చేసుకున్న తర్వాత వెంటనే కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. అమావాస్య రోజున మీకు శని ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదా, శని అంటే బాధల వల్ల గ్రహాల మార్పుల చేర్పుల వల్ల బాగా ఇబ్బంది పడిపోతారు. ఇప్పుడు మీకు శని లేదు, కానీ ఒకవేళ మీ జీవితంలో మళ్ళీ వచ్చినప్పుడు కూడా మీకు ఇబ్బంది కలగకూడదంటే కనుక రాళ్ళ ఉప్పు కానీ, అలానే కాకుండా ఏంటంటే కనుక మనం ఇక్కడ చూసుకున్నట్టయితే నల్లటి చెప్పులు కానీ, నల్లటి గొడుగు కానీ, నల్లటి కంబలి కానీ, లేదంటే నల్ల బెడ్షీట్స్ ఉంటాయి కదా, అవి కానీ మీరు ఏంటంటే కనుక దానం చేయండి. రాళ్ళ ఉప్పు అంటే రాక్ సాల్ట్, కల్లుప్పు, దొడ్డుప్పు అంటాం కదా, అదొక ప్యాకెట్ కొనండి, పది రూపాయలే ఉంటుందండి, మహా అంటే ఇరవై రూపాయలు ఉంటుంది. అది తీసుకుని ఎవరికైనా పేదవారికి దానం ఇవ్వండి. అది ఇస్తే తీసుకుంటారా అండి? మీకు సందేహం రావచ్చు. అది ఇచ్చేటప్పుడు ఏంటంటే కనుక దానితో పాటు కొంచెం డబ్బుని కలిపిస్తే తీసుకుంటారు, ఎవరైనా సరే తీసుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ కంబలి కావచ్చు, అంటే ఏదైనా ఒక బెడ్షీట్, దుప్పెట అంటాం కదా మనం, దుప్పెట, అది ఏంటంటే కనుక మీరు దానం చేయండి. దుప్పెట్లు కానీ, లేదంటే కనుక మీరండి ఇలా నల్లటి ఏదైనా సరే ఒక షర్ట్ కానీ, నల్లటి చెప్పులు కానీ మీరు దానం చేయటం వల్ల ఇంకా మీకైతే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. శని ఇంకా మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతుందన్నమాట. మీ శని అంటే దశల వారి శని మిమ్మల్ని పట్టి పీడించి ఇబ్బంది పెట్టి చాలా వరకు కూడా మనశ్శాంతి లేకుండా చేసింది కదా, అలాంటి శని నుంచి మీకు విముక్తి కలిగే రోజులు ఇప్పుడు వచ్చాయన్నమాట. ఇక ఉగాది పండుగ రోజు హ్యాపీగా ఉంటారు, బంధువర్గంతో కలుస్తారు, బంధువర్గంతో ఏంటంటే కనుక హ్యాపీగా ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు అంతా కూడా బాగుంటుంది, ఇక్కడ ఇబ్బంది అనేది కనిపించటం లేదు. కాబట్టి ఇలా ఈ విధంగా దాన ధర్మాలు చేయండి. అలానే కాకుండా పరిహారం చేసుకోండి, ఇంకా పర్ఫెక్ట్గా మీకు ఏంటంటే కనుక అన్నీ సిద్ధిస్తాయి.